ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యే నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంకర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கும். అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభో మహశ్రీలలో కరగి తోరపురాగమాదురలును నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడదా ముక్తమాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగినాయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగ పాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికి నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే, అనితరార్హను సుమాని పాడినావే. ఈ రీతి ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి. వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ తల్లి అయోనిజ గోదాదేవిగా మనందరికీ తెలిసిందే. అయితే మాసానాం మార్గశీర్షోహం అన్నటువంటి విష్ణుమూర్తి యొక్క వాక్యాన్ని గనక ఒక్కసారి మనందరం మననం చేసుకుంటే, మార్గశీర్ష మాసము అంతా కూడా విష్ణుమయం, కృష్ణమయం. మార్గము అంటే దారి. మనకి భగవంతుడు ఏ దారిలో వెళ్ళాలో చూపించేటువంటి మాసం మార్గశీర్ష మాసం. అయితే ఈ మార్గశిర మాసము ప్రకృతి అంతా కూడా అత్యంత ఆహ్లాదంగా ఉంటుంది. రేపల్లెలో అంటే ద్వాపర యుగంలో గోపికలందరూ కూడా కృష్ణుని చేరి, కృష్ణుని పొందుకోరి, కృష్ణయ్యతో ఆడుకోవాలనే ఒక ఉబలాటాన్ని గమనించిన కులపెద్దలు కృష్ణుని దగ్గరికి వెళ్ళడానికి అభ్యంతరం చెప్తారు. వెంటనే క్షామం వచ్చిందట. పురోహితుల్ని పిలిపించి ఏమిటి క్షామం, ఈ ఈతి బాధలేమిటి అని గనక వారు ఒకసారి పండితుల్ని పిలిపించి అడుగుతారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, కన్నెపిల్లలు ఉత్సాహంగా పరుగులేస్తూ ఉండాలి, ఆడుతూ పాడుతూ భగవత్స్మరణ చేస్తూ ఉండాలి, భక్తితో రిపీట్ ఆడుతూ పాడుతూ భగవత్స్మరణ చేస్తూ ఉండాలి, భక్తితో భగవత్ సంకీర్తన చెయ్యాలి, కృష్ణయ్యని వెళ్ళాలి, కలవాలి, కృష్ణయ్యని లేపాలి, కృష్ణయ్యతో వాళ్ళకి కావాల్సింది విన్నవించుకోవాలి. ఇలా కాత్యాయని వ్రతం అని ఒకటి ఉంటుంది. అది చేస్తే గనక ఈ క్షామం అంతా కూడా, ఈ కరువు కాటకాలన్నీ కూడా పోతాయని అప్పుడు జ్యోతిష్యులు చెప్తారు. వెంటనే కుల పెద్దలందరూ కూడా ఈ కన్నెపిల్లలకి మళ్ళీ అనుమతినివ్వడం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే కన్నెపిల్లలు కృష్ణుని గురించి ప్రార్థించి కృష్ణునితో పొందుకోరి మధుర భక్తితో సఖ్యభక్తిని ఆశ్రయించి ఎప్పుడైతే కృష్ణుణ్ణి మేల్కొల్పి కృష్ణుని దగ్గరికి వెళ్ళి వారికి కావాల్సిన వాద్యాలు, వాళ్ళకి కావాల్సిన పాటలు, తప్పెట్లు, తాళాలు అన్నీ అడుగుతారో, శంఖాది వాద్యాలు అడుగుతారో, ఆ ఘోష జరుగుతుందో వెంటనే అక్కడ ఆ పల్లెంతా కూడా లోకం సుభిక్షంగా మారుతుంది. అటువంటి కాత్యాయని వ్రతాన్ని మనందరికీ చూపించిన ఘనురాలు గోదాదేవి. శ్రీ అంటే తిరు పావై, తిరు అంటే శ్రీ, పావై అంటే నోము. శ్రీ వ్రతం అంటే పుణ్యప్రదమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఏ కన్నెపిల్లలు చేసినా కూడా మంచి భర్త లభిస్తాడని, అలాగే కన్నెపిల్లలు చేసినటువంటి ఈ వ్రతం వల్ల లోకం సుభిక్షంగా ఉంటుందని. ఎప్పుడు లోకం సుభిక్షంగా ఉంటుంది? వానలు పడాలి. అలాగే వానలు పడితే సస్యం బాగా పండుతుంది. పంట పొలాలు బాగా పండితే పశువులు గ్రాసాన్ని బాగా తిని మేసి అద్భుతమైనటువంటి మనకి క్షీర సంపదని ఇస్తాయి. అప్పుడు అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ఇది ఆండాళ్ తల్లి మనకి చూపించినటువంటి భగవన్నామ ప్రతిపాదితమైనటువంటి ఒక మంచి మార్గం. మొట్టమొదటి 5 పాసురాలలో మనం ఎటువంటి నోము ఇది, ఎటువంటి వ్రతం ఇది, మనందరం కలిపి చేసే వ్రతం ఇది, ఈ నోము వల్ల మనకి దేశం ఎలా ఉంటుంది, ప్రకృతి ఎలా ఉంటుంది, ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో మనం ఈ వ్రతం చేయాలి, ఈ వ్రతానికి కావాల్సినటువంటి నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా గోదాదేవి సకులకి చెప్పడం జరుగుతుంది. అందరూ కలిపి చేస్తేనే దీనికి ఫలితం ఉందని కూడా గోదమ్మ మనకి చెప్తారు. అయితే 6వ పాసురం నుంచి ఒక్కొక్క గోపికని ఆవిడ లేపుతూ ఉంటారు. ఇది ధ్వని ప్రధానమైనటువంటి ప్రబంధం. అందుకనే తమిళ అంటే ద్రావిడ వేద చూడమైంది ఈ ప్రబంధం. పన్నిద్దరు ఆళ్వార్లలో చేరినటువంటి ఘనురాలు ఆండాళ్ తల్లి. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రబంధంలో వేదాలు, వేదార్థాలు, అలాగే ఉపనిషత్, సర్వోపనిషత్ రహస్యమంతా కూడా నిక్షిప్తంగా నిగూఢంగా ఇందులో ఆండాళ్ తల్లి మనకి చెప్పింది. అయితే ఈ పాసురాలలో ఒక్కొక్క గోపికని ఒక్కొక్క రకమైనటువంటి స్థాయిలో లేపడం, కొంతమందిని గట్టిగా పిలవడం, కొంతమంది చిన్నగా పిలవడం, ప్రకృతి ఎలా ఉందో చెప్పడం, వారి యొక్క అలసత్వాన్ని వాళ్ళకి వివరించడం, అలాగే వారి యొక్క ఏమిటి ఈ నిద్ర, ఈ నిద్రకి ఇంకా తెగింపు లేదా, నిద్రకి ముగింపు లేదా అనుకుంటూ రకరకాల హితవాక్యాల్ని పలికినటువంటి ఆండాళ్ తల్లి ఒక శ్రీ మహాలక్ష్మి భూదేవి సాక్షాత్తు అయోనిజ. ఆమె భూమిలో దొరికింది కాబట్టి విష్ణుచిత్తుల వారికి అయోనిజ. పల్లాండు పల్లాండు అని పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్, గరుత్మంతుడి అంశతో పుట్టారని విష్ణుచిత్తుల వారిని అంటారు విల్లిపుత్తూరులో. అటువంటి విష్ణుచిత్తునికి ఆండాళ్ తల్లి గొప్పులు తవ్వుతుంటే తులసివనంలో దొరుకుతుంది. అయితే ఆండాళ్ తల్లిని ఆయన అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. పల్లాండు పల్లాండు అని విష్ణుచిత్తుల వారు స్వామివారిని ఎక్కడ స్వామివారికి దిష్టి తగులుతుందో అని నిండు నూరేళ్లు హాయిగా ఉండు, నువ్వు చాలా వేయేళ్ళు హాయిగా ఉండు, 100 కోట్ల సంవత్సరాలు నువ్వు ఆనందంగా ఉండాలి అని శ్రీ మహావిష్ణువుకే దిష్టి తీసి పల్లాండు చెప్పినటువంటి ఒక మహాభక్తుడు, దైవాంశ సంభూతుడు విష్ణుచిత్తులు. అటువంటి పెరియాళ్వార్ పైతడిత్త పెంబిళ్ళైవాళియే అంటారు. అటువంటి విష్ణుచిత్తునికి అల్లారుముద్దుగా పెంచిన ఈ బొమ్మ, ఈ అందాల బొమ్మ విల్లిపుత్తూరులో సకులతో చేసినటువంటి అద్భుతమైనటువంటి నోమే. ఈ 9వ పాసురంలో ఆండాళ్ తల్లి ఒక గోపిక అద్దాల మేడలో పరుండి ఉన్నదట. ఆమె అద్దాల మేడ 9 విధములైనటువంటి మణులతో అలంకరించబడి ఉందట. ఆమె ఎలా అక్కడ ఉన్నదో అలాగే ఆమె అత్తగారిని, అత్త అని ఆమె తల్లిని పిలుస్తూ ఈ సఖిని నిద్రలేపుతూ ఆండాళ్ తల్లి ఈ 9వ పాసురంలో కృష్ణుని మార్గాన్ని సూచిస్తుంది. తూమణి మాడత్ చుట్రం విளக்கெரிய தூபம் கமலத்துயிலனை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீரவளை எழுப்பீரோ மாமீரவளை எழுப்பீரோ உன் மகள் தான் உம்மையோ அன்றி செவிடோ அனந்தலோ ஏம பெருந்தியல் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றோ நாமம் பலவும் நவின்றே லோரெம்பாவாய்.
రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు ఈ పాసురంలో జాతిరత్నముల సౌధమునందు నలుదిసెల్ దివ్వెలు వెలుగొందుచుండ కమ్మని ధూపమ్ములిమ్ముగ నిగుడ మేలి తల్పమ్మున సోలి కన్మోడ్చు మేనమరదల మేనమరదల మేలుకోవమ్మ మణికవాటపు గడెలను తీయుమమ్మ మణికవాటపు గడెలను తీయుమమ్మ అత్తరో చూతువేమమ్మ నీవైన మేలు కొల్పగదమ్మ జాలమేలమ్మ నీ బుద్ధు బిడ్డకు నేడేమి వచ్చే నీ ముద్దు బిడ్డకు నేడు ఏమి వచ్చే బదులు పల్కగ మూగవారెనో నోరు చెవినిడ మామొర చెవుడు వచ్చినదో బొడలెరుంగని నిద్ర ఉప్పతిల్లినదో కదల మెదల నీని కాపున్నదోటు మరి మెలకువరాని మంత్రమేదైన వేసిరో ఏరైన వేగ చెప్పమ్మా మాయావులకు నెల్ల మాయావి అంచు మాధవుండు వికుంఠ మందిరుండంచు ఈ దివ్యనామమ్ములెన్నో ఎల్గెత్తి కీర్తింతు మోయమ్మ కేరుచుమేము మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము. ఒక అందాల అద్దాల మేడయందు పరుండిన్న గోపికని ఆండాళ్ తల్లి చాలా లలితంగా లేపుతున్న సన్నివేశం ఇది. మేనమరదలా లేవమ్మా, ఓ అత్తమ్మా నువ్వేనా నీ కూతుర్ని లేపమ్మా, కొంచెం లేపమ్మా, మాకు ఆలస్యమవుతోంది అని అద్భుతంగా ఆండాళ్ తల్లి ఇక్కడ పిలుస్తారు.
ఈ సౌధంలో నవరత్నాలు వజ్ర వైఢూర్య మరకత మాణిక్య గోమేతిక పుష్యరాగ నీల ప్రవాళ మౌక్తిక అనేటువంటి నవరత్నాలతో పొదగబడి ఉందట ఆ భవంతి, ఆ అద్దాల మేడ. ఈ 9 రత్నాలతో పొదగబడినటువంటి మేడ దగదగ మెరిసిపోతోందట. మెరిసిపోవడం మొదలవుతోందంటే సూర్యోదయం అవుతోందని కంగారు పడ్డమే కదా. ఎప్పుడైతే మణులు మెరుస్తున్నాయో సూర్యుడు ఉదయించినట్లే. అయితే అక్కడ కమ్మని అగరు ధూపాలన్నీ కూడా ఇంకా సువాసనలు వస్తున్నాయట. ఈ మేలి తల్పం మీద నువ్వు ఆదమరిచి నిద్రపోతున్నావు చూడు, ఇది నీకు సమంజసం కాదు. లేమ్మా, నీ మణికవాటపు గడియ తీయి. ఆ మణులతో పొదిగినటువంటి, రిపీట్, ఆ మణులతో పొదిగినటువంటి గడియని తీయమ్మా. నువ్వు జాలం చెయ్యకు, ఆలస్యం చెయ్యకు, నువ్వు లేమ్మా అని తల్లిని కూడా ఆండాళ్ తల్లి హెచ్చరిస్తోంది. నీ ముద్దు బిడ్డకి నేడేమొచ్చింది, అసలు ఎన్నిసార్లు పిలిచినా లేవట్లేదు, ఇంత మేలు కొలుపులు అవసరమా, ఓ అత్తమ్మా లే అని చెప్తారు. ఆమెకి చెవుడొచ్చిందా, ఎవ్వరవతని నేను అనుకున్నానే. ముందు పాసురంలో పే పెణ్ణే పిచ్చిదానా అని కూడా ఆవిడ అంటుంది. ఓ పిచ్చి పిల్ల, ఓ పిల్లదానా అని చాలా చనువుగా కూడా ఆండాళ్ తల్లి సకులతో మాట్లాడడం ఈ ప్రబంధంలోని విశేషం. ఇంత ఒళ్ళెరక్కుండా పడుకున్నావేంటమ్మా, దీనికి కారణం ఏంటో చెప్పు, నువ్వేనా చెప్పు. ఆమెకు ఒంట్లో బాగోలేదా? కాదే, బాగుంది కదా, హాయిగా నిద్రపోతోంది, మరి లేవాలి కదా, మాకు సమయం అవుతోంది, మా వ్రత నియమాలు మేము ఉల్లంఘించకూడదు అంటూ హడావుడి పడుతుంది ఆండాళ్ తల్లి. మాయావులందరికీ మాయావి. ఎంతమంది రాక్షసుల్ని కంసుడు పంపించినా ఇట్టే దునుమాడినటువంటి, ముట్టపెట్టినటువంటి కృష్ణుడు చాలా ఘనుడు. అటువంటి కృష్ణుడు మాధవుడు, లక్ష్మీదేవి యొక్క భర్త మాధవుడు, వికుంఠ పురాధిపతి, వికుంఠపుర నిలయుడు. అటువంటి కృష్ణుడి దగ్గరికి మేము వెళ్తున్నాం కదా. ఇప్పుడు ఈ దివ్యనామాలన్నీ కూడా మేము పాడాలి. అందుకని ఇప్పుడు నువ్వు త్వరగా లేపాలి, మేము వెళ్ళాలి అని హడావుడి పడుతూ మేము కీర్తించాలి అని ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తారు. అయితే ఇందులో మనం ఒక నిగూఢమైనటువంటి అర్థాన్ని విచారించినట్లయితే, అద్దాల మేడలో పొదిగినటువంటి నవరత్న ఖచ్చిత కవాటాలు, గవాక్షాలు, కోటగోడల్లాంటివి ఇవన్నీ గనక చూస్తే భగవంతుడికి భక్తుడికి 9 విధములైనటువంటి సంబంధాలు. తండ్రిగా, స్వామిగా, శేషిగా, ఈ రకమైనటువంటి సంబంధాలన్నీ కూడా 9 సంబంధాలు ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి సూచిస్తున్నారు. ఈ మణికవాటపు తలుపు తీయమనడం, అలాగే చెవికి వినిపించలేదా అని చెప్పడం, ఏదైనా ఒక అనుగ్రహం, భగవద్ అనుగ్రహం మనకి కలిగే ముందు కొన్ని సూచనలు తెలియకుండానే మన మనస్సు మనకి చెప్తూ ఉంటుంది. కానీ ఆ మనస్సు చెప్పే విధానాన్ని మనం గ్రహిస్తామో గ్రహించమో అనేది మన పూర్వ జన్మకృత సుకృతాన్ని బట్టి ఆధారపడి ఉందని మనకి వేదాలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి, ఆర్యోక్తి అలాగే ఉపనిషత్ సారం కూడా అదే. ఈ ఆత్మ పరమాత్మ యొక్క సంబంధం, ఆత్మ పరమాత్మ యొక్క విచారణ, అలాగే పరమాత్మ దగ్గరికి చేరేటప్పుడు మన మనస్సు ఏం చెప్తోందో అనేటువంటి స్పృహ మన మెదడుకి తట్టడం, అలాగే మనకి దొరికేది దొరకనిది, భగవంతుడు ఇచ్చేది ఇవ్వనిది, అనుగ్రహించేది అనుగ్రహించనిది, వీటన్నింటినీ గనక ఒక తులనాత్మక శైలిలో గనక మనం చూసినట్లయితే ప్రతిదీ కూడా మనం చేసుకునేటువంటి కార్యకార్యాల్ని బట్టే ఆధారపడిందని తెలుస్తోంది. ఆండాళ్ తల్లి ఒక్కతే చేసుకోవచ్చు కదా, కాదు, 10 మందిని కూడగట్టి అందరికీ లోకా సమస్తాః సుఖినో భవంతు అన్న నానుడితోనే వెళ్తుంది. పైగా ఆండాళ్ తల్లి ఎందుకు చాలా గొప్పగా మంచుకాముని వేడినావే అంటారు లక్ష్మణయతీంద్రుల వారు. వెంకటపతికి నైవేద్యం కావాలని ఆవిడ కామదేవుణ్ణి ప్రార్థించిందట. పైగా రంగనాథుడికి ఏం చెప్పిందంటే, ఒక 16 సంవత్సరాలు ఈ ధ్వని ప్రధానమైనటువంటి ఈ అద్భుతమైనటువంటి తిరుప్పావైని గానం చేసి స్వామివారికి ధ్వని ప్రధానమైనటువంటి ఈ సంకీర్తనార్చన పూమాలై పామాలై పద్యమాలతో కూడినటువంటి పూమాలని ఆవిడ స్వామికి సమర్పించిందిట.
దారంతో కట్టే పూలు మామూలుగా దండలవుతాయి. అయితే దానికి అనురాగాన్ని కలిపితే అది హారం అవుతుంది. అందరూ వేసే దండల్ని విష్ణుమూర్తి, అదే స్వామి భగవంతుడు భరిస్తే, ఆండాళ్ తల్లి వేసేటువంటి హారాన్ని ఆయన ధరిస్తారట. మన పాపాల్ని హరించేదే హారం. అందుకని మనము చెంగల్వ దండల్నిచ్చే విష్ణుచిత్తుని యొక్క భాగ్యం కూడా అదే. ఆండాళ్ తల్లి తన తండ్రి కట్టిన దండల్ని మెడలో వేసుకుని తన పెరటిలో ఉండేటువంటి నూతిలో చూసుకుంటూ మురిసిపోయి తన సిగతో చుట్టుకుని మళ్ళీ తనివి తీరా మళ్ళీ ఆ దండను అలా పెట్టేదట. భక్తి అనేటువంటి ఒక పదార్థం అతి ముఖ్యమైనది. ఇటువంటి భక్తి ప్రధానమైనటువంటి మార్గాన్ని ఆండాళ్ తల్లి సూచించింది కాబట్టే రంగనాయకి అయి స్వామివారు ఆమె వేసినటువంటి హారాల్ని ధరించారు. అందుకని మనం కూడా భగవంతుని చేరే ముందు, భగవంతుని దగ్గరికి వెళ్లే ముందు, భగవంతునితో పొందు కోరుకునే ముందు మనము ఒక చెప్పనలవి కాని ప్రేమని, ఆప్యాయాన్ని, అనురాగాన్ని కూడా భక్తితో పాటు సమర్పించాలని ఇక్కడ మనకి ఈ తిరుప్పావై ముఖ్యంగా సఖ్యభక్తిని చెప్తుంది. మరిన్ని విశేషాలు పదో పాసురంలో ముచ్చటించుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. వందే శ్రీరంగనాయకీం.